నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు fathers day సందర్భంగా మంచిర్యాలలోని వైభవ్ జ్యువెలర్స్లో స్టోర్ మేనేజర్ వినయ్ ఆధ్వర్యంలో fathers day సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకున్నారు. వినియోగదారుల అనుభవాలతో fathers day సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించుకున్నామన్నారు. కస్టమర్లతో కలిసి కేక్ కట్ చేయించారు.
తల్లి మాత్రం తొమ్మిది నెలలు కని పెంచితే మన లైఫ్ టైం, లైఫ్ ఎండ్ వరకు, డెత్ వరకు ప్రతి ఒక్కటి మనం రాంగ్ వేలో పోతున్నామా, రైట్ వేలో పోతున్నామా, ఏంది అని చూసేది ఒకటే ఒకటి తండ్రి. తల్లి ఇల్లుని చూస్తుంది, తండ్రి ప్రతి ఒక్కటి మన లైఫ్ ఎండ్ వరకు కూడా మన తోడు ఉండే తండ్రి. తండ్రి ఎంబడి కూడా మనం లైఫ్ టైం ఉండవలసిన బాధ్యత కొడుకుగా మనందరికీ ఉండాలి, ఉండాలి కూడా, ఉంటది కూడా. జై శ్రీరామ్.
Simple thing.
So ఈరోజు అకేషన్ మనం తిరుపతి యాక్చువల్ అకేషన్ వచ్చేసి fathers day. సో అందరికీ కూడా వన్స్ అగైన్ మళ్ళీ fathers day శుభాకాంక్షలు అండి. సో వైభవ్ జ్యువెలర్స్, సో ఇంటే ఫౌండర్ అండ్ చైర్మన్ మన మనోజ్ వైభవ్ గారండి. సో సార్ని ఈక్వల్ మా నాన్నగారిని కానీ సో తను కూడా మిస్ అవుతున్నాం ఈ రోజున.
హలో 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 ఈ ఉత్సవాన్ని నిర్వహించినటువంటి వైభవ్ జ్యువెలర్స్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ, ఈ ఉత్సవం ఇదే కాకుండా కేవలం ఫాదర్స్ డే.